నమస్కారం. స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు, పంచాయతీ, మండలము, జిల్లా, మున్సిపాలిటీ, కార్పొరేషన్లు ఖేల్ ఖతం, దుకాణ్ బంద్. ఆసక్తికరంగా రేపో ఎల్లుండో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నాం. ఆ తర్వాత వరుసగా మండలాలు, జిల్లాలు, జిల్లా పరిషత్తులు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఎన్నికలు ఉంటాయనుకున్నాం. కానీ చావు కబురు చల్లగా చెప్పినట్లు నేను మొదటి నుంచి ఊహిస్తున్నట్టే, చెబుతున్నట్టే బీసీ రిజర్వేషన్లు అనే అంశాన్ని కొరకొడు బరిని కొయ్యగా మార్చి, దీన్ని సంకుల సమరంగా మార్చి 42% రిజర్వేషన్లు కల్పిస్తారని ఆర్భాటంగా ప్రకటించి మేనిఫెస్టోలో ప్రజలు ఆశలను రేపి చివరికి మన ఆశ బారెడు భాష మూరెడు అన్నట్టు ఒక రకంగా చెప్పాలంటే ఆఖరికి చివరికి జానడు కూడా సాధించలేక కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు చేసి కులగణనను పూర్తి చేయలేక, పూర్తి చేసి చేయలేక ఇవాళ సంకుల సమరాన్ని రాష్ట్ర వ్యాప్తంగా సృష్టించింది ఈ ప్రభుత్వం. ఈ దశలో కనీసం పంచాయతీ ఎన్నికలైనా సరే ఈ మార్చిలోపు జరుగుతాయని ఆశపడ్డారు. అంటే ఇప్పటికే దాదాపు సంవత్సరం పైన అయిపోయింది పంచాయతీ ఎన్నికలు జరగాల్సి ఉండి కాలపరిమితి ముగిసి పర్సన్ ఇన్ఛార్జీల పాలన జరుగుతుంది. మొత్తం స్థానిక ప్రభుత్వ వ్యవస్థ మొత్తం అంతా ఈ పర్సన్ ఇన్ఛార్జెసే నడుపుతున్నారు. ఉదాహరణకు పంచాయతీ ఏమో సంవత్సరం అయిపోయింది, దాదాపు ఆ 7 నెలలుగా మండలాలు, జిల్లాల్లో కూడా ప్రజాప్రతినిధులు లేరు. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీ ప్రెసిడెంట్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, అట్లాగే మున్సిపాలిటీస్ మనకి సింహభాగం 5-6 మున్సిపాలిటీలు తప్ప, సిద్దిపేట అట్లాంటి కార్పొరేషన్లు, హైదరాబాద్ లాంటివి తప్ప అన్ని చోట్ల పదవి కాలం ముగిసింది. ఈ దశలో నిజంగా ఒక ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అన్ని ఎన్నికలు పంచాయతీ నుంచి కార్పొరేషన్ల వరకు స్థానిక ప్రభుత్వాలు, పట్టణ స్థానిక ప్రభుత్వాలు, గ్రామీణ స్థానిక ప్రభుత్వాలు అన్నింటిలో ఎన్నికలు జరిపే అవకాశం ఉండే. జమిలీ ఎన్నికల్లాగా వరుసగా ఒకటి వెనుక ఒకటి గట్టిగా మాట్లాడితే ఒకేసారి కూడా ఈ ఎన్నికలు జరపవచ్చు. ఎక్కడికక్కడ పట్టణాలు వేరు, గ్రామాలు వేరు కనుక పంచాయతీలో గ్రామాలు పంచాయతీ, అట్లాగే మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికలు వరుసగా చేసి మిగతా పై అంచెల ఎన్నికలు తర్వాత చేస్తే అయిపోయేది. అంటే కార్పొరేషన్ల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు ఒకేసారి చేసినా నష్టం లేదు. కనుక ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళ రిజర్వేషన్ల చిక్కుముడిలో జిలేబీకా చక్కర్లో ప్రభుత్వం చిక్కుకున్నది. చట్టపరంగా 42% వీలు కాదని తెలిసి కూడా హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. గతంలో 2012 వరకు సజావుగా సాగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు క్యాప్ ఉన్నా కూడా అప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు, కేసులు వేయలేదు. కానీ 50% మించొద్దు అని ఎప్పుడైతే వచ్చిందో 2012-13లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో 34% బీసీలకు దక్కినాయి లాటరీ ద్వారా, చట్టపరంగా లేకపోయినా సరే. మిగతా ఎస్సీ ఎస్టీకి పోగా మిగతావి 60.5% వరకు రిజర్వేషన్ దక్కినాయి. కానీ ఎప్పుడైతే 2019లో ఎన్నికలు జరపాల్సి వచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఈ క్యాప్ ఒకటి వచ్చింది. దానివల్ల ఏమైందంటే ఈ బీసీల రిజర్వేషన్లు 50% లోపే ఉండాలి కనుక మొత్తం అంతా అన్ని రిజర్వేషన్లు కలిపి ఎస్సీలు ఎస్టీలు పోగా 23% మిగిలితే 23కు కొంచెం తక్కువే రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్లు కుదించారు, రిజర్వేషన్ కుదించారని ఆనాడు బీఆర్ఎస్ పార్టీ మీద, టీఆర్ఎస్ పార్టీ మీద అభాండాలు వేసిన చట్టాలు పక్కన పెట్టి కేవలం మీరు కుదించారని చెప్పిన కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో 42% రిజర్వేషన్లు ఇస్తా అనేది. కానీ అది అసాధ్యము. చట్టం మార్చకుండా 7వ షెడ్యూల్లో ఉన్న ఈ అధికారాన్ని 9వ షెడ్యూల్లో మార్చి 9వ షెడ్యూల్ చట్ట సవరణ చేసి బీసీల రిజర్వేషన్ పెంచుకుంటే 70% వరకు, సుమారు ఉదాహరణకు 69% వరకు తమిళనాడులో ఈ రిజర్వేషన్ కొనసాగుతున్నాయి స్థానిక ప్రభుత్వాలలో. కనుక మేము చేస్తాము అని అన్నప్పుడు ఇవన్నిటి పట్ల గత సంవత్సరంగా ప్రవర్తించేది ఉండే, జనాభా లెక్కలు చేస్తామని, కులగణన చేస్తామని మొత్తం మీద అదో ఏదో చేసి ఇవాళ సమగ్ర కులగణన పోయి అసమగ్రంగా మారింది. మళ్ళీ కులగణన ఎక్కడైతే చేయలేదో ఆ 3.5 లక్షల కుటుంబాలు మళ్ళీ చేస్తామంటున్నారు. ఈ చిక్కు మళ్ళీ మధ్యన పుణ్యకాలం కాస్త గడిచిపోయి రేపు పరీక్షలు వస్తున్నాయి వరుసగా. 10th పరీక్షలు, ఇంటర్మీడియట్ పరీక్షలు, 10th పరీక్షలు, తర్వాత ఇతర ఉన్నత చదువుల పరీక్షలు అన్నీ వస్తాయి కనుక జూన్కి అంటున్నారు. జూన్లో వర్షాకాలం వచ్చేస్తుంది. ఎప్పుడు ఏ ప్రభుత్వమైనా, ఎంత పరిణతి లేని ప్రభుత్వమైనా జూన్లో ఎన్నికలు పెట్టదు. రెండు రకాలు. ఒకటి, మంచినీళ్ళ కొరత అప్పటికే వస్తుంది, జూన్లో వర్షాలు పడవు. మళ్ళీ ఆగస్టుకు వస్తేనే కొంచెం మంచినీళ్ళు, ఇతరత్ర సౌకర్యాలు వర్ష మన వానదేవుడు కరుణిస్తే వస్తాయి. కనుక ఇదంతా రేపు జూన్లో జరుగుతున్నాయని ఆ ఎన్నికలు కూడా జరగవంటున్నాను నేను. ఇది వచ్చే దసరా తర్వాత, దసరా దీపావళి పండుగ తర్వాత, అంటే సుమారు మళ్ళీ ఒక 6 నుంచి 8 నెలలు వాయిదా పడ్డట్టే లెక్క. గట్టిగా మాట్లాడితే మళ్ళీ వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం చివరాఖరు జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఇదంతా తెలియక నా ప్రభుత్వాలు చేయని అంటే ఏదో ఒకటి చేసుకుంటూ పోదాం అంటే ఒక పద్ధతి పాడు లేకుండా హామీలు ఇవ్వడం, హామీల అమలుకు తిప్పలు పడ్డం, దాంతోపాటు ప్రజల తిరుగుబాటు రాకుండా ఎప్పటికప్పుడు నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు కొన్ని పథకాలను అమలు చేయడం, ఇది తప్ప స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు మనకు అసెంబ్లీ, పార్లమెంటు, చట్టసభల ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయో అట్లా క్రమం తప్పకుండా జరిగే అవకాశం అయితే ఉండలేదు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే రిజర్వేషన్లు ఖరారు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, ఎన్నికల కమిషన్కు లేదు. కనుక రిజర్వేషన్లు ఖరారు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు, రాష్ట్ర ఎన్నికల కమిషన్కు అప్పచెప్తే తప్ప ఎన్నికలు జరపడానికి వీల్లేదు. ఇప్పుడు ఎట్లా ఉంది, బీసీ కమిషన్ లెక్కలు వచ్చినా కూడా దాని బీసీ కమిషన్ మా వాళ్ళు కూడా కొండంత ఎలుకని పట్టినట్టు ఇప్పుడు ఉన్న రిజర్వేషన్ పరిధిలోనే 50% రిజర్వేషన్లలో సుమారు 28% ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ పోను, మిగతా భాగాన్ని మాత్రమే బీసీలకు ఇవ్వచ్చు అని చెప్పి సిఫార్సు చేసింది. కొత్తగా దీనికి సిఫార్సు అవసరం లేదు.
శంఖంలో వస్తే తీర్థం కావాలి అంతే తప్ప ఇప్పుడు 50%లో 22% కూడా మిగులుతలేవు ఏది పంచాయతీ ఎన్నికల్లో. మరి హామీ ఇచ్చి 42, 22 పోతే మరి మీరు ఇంకా మిగతా 20% ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కనుక దీన్ని బట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే రేపు మార్చిలో అసెంబ్లీ పెడతారట, అసెంబ్లీలో తీర్మానం చేస్తారట, ఆ తీర్మానాన్ని ఏమో కేంద్ర ప్రభుత్వం పంపుతారట. ఇది గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, కానీ ఇంతవరకు కేంద్రం ఉలుకు పలుకు లేదు, బీసీ గణన గురించి లేదు. అట్లాగే ఈ రిజర్వేషన్ పెంచే క్రమంలో మరి రాష్ట్రపతి ద్వారా ఆమోదించి సుప్రీంకోర్టులో 9వ షెడ్యూల్లో కనుక దీన్ని చేరిస్తే అప్పుడు సుప్రీంకోర్టులో కానీ ఛాలెంజ్ చేయడానికి వీల్లేదు తమిళనాడు లాగా. ఆ పని ఎవరు చేయాలి? రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉన్నది, వాళ్ళు కులగణనకు వ్యతిరేకం. అట్లాగే ఈ రాష్ట్రంలో రెండు పార్టీ, రాష్ట్రం కేంద్రంలో రెండు వేరే వేరే పార్టీలు ఉన్నాయి కనుక డబుల్ ఇంజన్ సర్కార్ లేదు కనుక వాళ్ళు ఎట్లాగూ ఈ తీర్మానాన్ని అమల్లోకి తీసుకురారు. అట్లాగే 9వ షెడ్యూల్లో చేర్చరు. దాంతో ఏమైందంటే మరి ఎన్నికలు ఎప్పుడు జరుపుతారు? ఈ ప్రజాప్రతినిధులు ఉండాల్సిన చోట అధికారులే రాజ్యం వెళ్తుంటే ఎట్లా? నిజంగానే అంటే కింది స్థాయి నుంచి పైదాకా ఇవన్నీ ఎన్నికలు జరగకపోతే ఎట్లా అంటే చట్టంలో మార్పు రావాలి. ఒకసారి రిజర్వేషన్ ప్రకటించిన తర్వాత కనీసం 2 సార్లకు అదే జరగాలి. డిలిమిటేషన్ యాక్ట్ ఎట్లాగూ చట్టసభల పట్ల ఉందో ఇది కూడా అంతే, డిలిమిటేషన్ చేసేయాలి. ఒకసారి చేస్తే మళ్ళీ డిలిమిటేషన్ వచ్చేదాకా అవే కొనసాగుతాయి అని చెప్పి రిజర్వేషన్లు కూడా అవే కొనసాగితే అప్పుడు ఈ ప్రతిబంధకం ఉండదు. రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉండి ఎన్నికలు జరిపేది మాత్రం మీరు అంటే సగం సగం అటు సగం అధికారులు ఇటు ఉండడం వల్ల జరుగుతున్నది. స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు ఎందుకు అవుతున్నాయి, చట్టసభల ఎన్నికలు ఎందుకు అవడం లేదంటే అక్కడ చట్టంలో స్పష్టత ఉంది. 6 నెలలలోపు ఎప్పుడైనా సరే ఖాళీ అయిన 6 నెలలలోపు ఎన్నికలు జరపాలని ఉంది అక్కడ చట్టసభల్లో. అది పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు. ఇక్కడ కూడా ఉంది, ఎలక్షన్ కమిషన్ ఉంది, రకరకాల ఏర్పాట్లు చేశారు. కానీ ప్రజలు ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేకపోతే ఇట్లాగే ఉంటుంది. చిన్న సాంకేతిక మార్పులతో చేస్తే తప్పనిసరి స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు సాధ్యమవుతాయి. దానివైపు ప్రభుత్వం ఆలోచించాలి. నమస్కారం.